పూల మొక్కలు ఏ టైంలో రిపోర్టింగ్ చేయాలి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉందండి. స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ మీకు అర్థమవుతుంది. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. ఇది వచ్చేసి మందారం మొక్క. మందారం మొక్క నేను ఇది కుండీలో పెట్టి టూ ఇయర్స్ అవుతుందండి. మీకు బెస్ట్ టిప్ చెప్పాలి అంటే మనకి వాటర్ క్యాన్స్ ఉంటాయి కదండి, twenty five litres water cans. ఆ వాటర్ క్యాన్స్లో పెట్టుకోవడం బెటరు. ఎందుకంటే ఇలాంటి కుండీస్ మనకి terrace garden మీద లుక్ వస్తుందనే కానీ అస్సలు ఉండట్లేదండి, ఊరికే పగిలిపోతున్నాయి. నేను కంటిన్యూగా రిపోర్టింగ్ చేస్తూనే ఉన్నాను, కానీ ఇదే టైంలో టూ ఇయర్స్ బ్యాకే నేను వాటర్ క్యాన్లో పెట్టుకున్నాను. అది ఇంతవరకు చెక్కు చెదరలేదు చూడండి, మీకు పక్కనే కనిపిస్తుంది. అది ఇది నేను ఒకేసారి రిపోర్టింగ్ చేశాను. ఇది చూడండి ఎట్లా ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది అంటే, ఈ ఎండకి వానకి తడుస్తూ ఎండుతూ ఇట్లాంటి పాటింగ్స్ అయితే ఉండట్లేదు. మీరు చీప్ అండ్ బెస్ట్లో ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఉన్న వాటర్ క్యాన్స్ తీసుకొచ్చుకొని పెట్టుకోండి. నేను అది వచ్చేసి స్క్రాబ్ ఉంటుంది కదండి, మనకి ప్లాస్టిక్ సామాను ఉండే వాటిలో పగిలిపోయినవి ఉంటే నేను వెళ్ళి వాళ్ళని అడిగి తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఇది చూపిస్తున్న కుండీ వచ్చేసి నేను హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నాను. అది వచ్చేసి మేబీ ఒక టెన్ రూపీస్ ఆర్ అంతే ఉండుండొచ్చు. రీపాటింగ్ వచ్చేసి ఈ మొక్క గ్రోతింగ్ కూడా ఎందుకు గ్రోతింగ్ లేదండి అస్సలు. మీ మొక్క ఏదైనా సరే ఎన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నా ఏం చేస్తున్నా సరే మొక్కలో ఎదుగుదల లేదు, ఆ పువ్వులు సరిగ్గా రావట్లేదు అని అనుకుంటే మాత్రం వెంటనే రిపోర్టింగ్ చేసేయండి. ఎందుకంటే మట్టిలో ఏదన్నా ప్రాబ్లం ఉండుండొచ్చు, ఒకవేళ పురుగులు కానీ ఎటువంటి పురుగులైనా మన వేరుని తినేస్తుండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ముందే రిపోర్టింగ్ చేసుకోవాలండి, అప్పటిదాకా వెయిట్ చేయకుండా ముందే రిపోర్టింగ్ చేసుకోవడం వల్ల ఆ చెట్టును మనం బ్రతికి బ్రతికించుకోవచ్చు. ఎందుకంటే మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నా సరే అది యాక్సెప్ట్ చేయట్లేదు మొక్క, ఎదుగుదల లేదు అనుకుంటే మాత్రం వెంటనే రిపోర్టింగ్ చేసేయండి. ఈరోజైతే నేను ది ఈ చెట్టు అయితే రిపోర్టింగ్ చేస్తున్నా. మందారం చెట్టు చాలా చిన్న పువ్వులు, రెగ్యులర్గా గుత్తులు గుత్తులు పూసేది, ఎందుకో మరి సడన్గా అది పువ్వులు రావడం అనేసి ఆగిపోయింది. ఇంకా మొ కుండీ కూడా మొత్తం పగిలిపోయింది. రూట్ అనేది చూడండి, రూటు ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది. రూట్ ఇంత స్ప్రెడ్ అవ్వడం వల్ల కూడా మొక్క పువ్వులు పూయడం అయితే ఉండదండి, రూట్ బాండ్ అవుతుంది. అందుకని మీరు ఎప్పటికప్పుడు రిపోర్టింగ్ చేసుకుంటా చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే సరేలే పూయట్లేదు కదా అని వదిలేసి ఉన్నారు అంటే మాత్రం అది చనిపోతుంది ఆ చెట్టు. చూడండి నేను అడుగున ఎన్ని హోల్స్ పెట్టాను అంటే చాలా హోల్స్ పెట్టాను నేను. యాక్చువల్లీ ఈ చెట్టుకి నేను వాటర్ ఇచ్చే నేను తీస్తున్నాను, ఎందుకంటే ఒకవేళ మట్టి అంతా పొడిగా ఉంటే రూట్ అనేది విరిగిపోతుంది అన్న ఉద్దేశంతో నేను మొత్తము వాటర్ పోసి ఒక్క చుక్క వాటర్ కూడా స్టాక్ ఉండలేదండి. ఇలా ఉండాలండి మనకి ఏ పూల మొక్కకైనా సరే వాటర్ అనేది నిల్వ ఉండకూడదు కుండీలలో. వాటర్ నిల్వ ఉంటే ఇంత చిన్న రూట్ కదా కుళ్ళిపోతుంది ఊరికే.
తీసుకున్న తర్వాత మొత్తము నేను దీనికున్న మట్టి మొత్తం రిమూవ్ చేసేస్తున్నానండి. ఏ విధంగా కొంచెం కూడా ఉంచట్లేదు. ఎందుకు అంటే దీనిలో ఏమైనా పురుగులు ఉండి ఉండొచ్చేమో, అందువల్ల గ్రోతింగ్ రావట్లేదేమో అనుకుంటున్నాను. అందువల్ల దీనికి ఉన్న మట్టి మొత్తం రిమూవ్ చేసేయండి. నా మట్టి చూడండి, ఇది మొత్తం నేను ప్రిపేర్ చేసుకున్న మట్టే. అండ్ టూ ఇయర్స్ బ్యాక్ పెట్టుకున్న చెట్టే ఇది. ఇలా రూట్ ఇలా కదిలిస్తుంటేనే మట్టి మొత్తం ఎంత లూజ్గా వస్తుంది అంటే, మీ నేను ఇసుక పాట ఎక్కువ మిక్స్ చేసుకుంటానండి. నేను మట్టి మట్టి ఇసుక కొంచెం కొంచెం తక్కువ, మట్టి కంటే కొంచెం తక్కువ ఇసుక మిక్స్ చేసుకుంటాను. ఎక్కువ పొడిగా ఉండాలి. పొడి పొడిగా ఉండడం వల్ల రూట్ అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, హాఫ్ వరకు ఎంత పొడిగా వస్తుందంటే మట్టి అంత పొడిగా వస్తుంది. నర్సరీని తీసుకొచ్చిన మట్టి కూడా పైన ఉంటుంది చూడండి. అదే చెట్టుకి జిగురు జిగురుగా అసలు వేర్లతో కదిలిస్తున్నా సరే రావట్లేదు. నేనైతే ఇలా కదిలించంగానే మట్టి మొత్తం ఊడొచ్చేస్తుంది. ఆ మట్టి మాత్రం బంక మట్టి అండి. మీరు నర్సరీ నుంచి మొక్క తెచ్చుకుంటే మాత్రం కంపల్సరిగా దానికి ఉన్న మట్టి మొత్తం రిమూవ్ చేసే మీరు కొమ్మ చెట్టు కుండీలలో పెట్టుకోండి. ఇది చూడండి, ఇది నర్సరీ నుంచి తీసుకొచ్చిన మట్టి అండి. చూడండి, అసలు ఎట్లా చేసినా సరే గట్టిగా ఉంటుంది. మీరు మొత్తం ఏమీ కాదు, చనిపోతుందన్న భయం అవసరం లేదండి. మొత్తం దానికి ఉన్న మట్టి మొత్తం రిమూవ్ చేసేయండి. నేనైతే చెయ్యి మొత్తం పెట్టి ఎంత చేసినా సరే కనీసం వేలు కూడా దిగట్లేదు, అంత గట్టిగా ఉంది మనం నర్సరీని తీసుకొచ్చిన మట్టి. అందుకని అది అది మొత్తం రిమూవ్ చేసేయండి. నేను ఇది ఎలాగోలా కష్టపడి మట్టి మొత్తం రిమూవ్ చేశానండి. ఈ మట్టి కూడా నేనేం వేస్ట్ చేయను, ఎందుకంటే ఎండ పెట్టేసుకుంటాను. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఎండ పెట్టేసామంటే దీనిలో ఏమన్నా పురుగులు అట్లాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి. దానికి నేను ఇంకొన్ని యాడ్ చేయాల్సినవి యాడ్ చేసి నేను వేరే మొక్క అయితే పెట్టేసుకుంటాను. ఈ మట్టి మాత్రం అస్సలు వేస్ట్ చేయనండి నేను. చూసారా, నేను మొత్తం మట్టి మొత్తం రిమూవ్ చేసేసాను. దీన్ని వేరే కుండీలోకి షిఫ్ట్ చేస్తున్నాను. దీనికి నేను మట్టి తీసుకుంటున్నానండి. ఈ మట్టి నేను ఆల్రెడీ యూస్ చేసిన మట్టే. నేను వచ్చేసి దీనిలో ఆకుకూరలు పెట్టుకున్నా, మెంతం కూర పెట్టుకున్నానండి. మెంతం కూర హార్వెస్ట్ అయిపోయింది, నేను తీసేసుకున్నాను. మట్టి చూడండి, ఇంత పొడి పొడిగా ఉండాలి మట్టి. ఇంత పొడిగా ఉన్నప్పుడే మనకి ఏ మొక్కలైనా సరే, పూల మొక్కలనే కాదండి, ఏ మొక్కలైనా రూట్ అనేది తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. మనం కుండీలలో పెంచుకుంటున్నాం కాబట్టి చాలా కేర్ఫుల్గా పెంచుకోవాలి. మట్టి మట్టి వానకి తడిచింది, ప్లస్ నేను బాగా ఎండపెట్టి పెట్టుకున్నాను. వానకి తడిచినా సరే మట్టి చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. నేను ఇది వచ్చేసి రెండు డబ్బాలు ఎర్రమట్టి తీసుకుంటే ఒక డబ్బా వచ్చేసి ఇసుక తీసుకున్నాను. అండ్ హాఫ్ ఒక డబ్బా వచ్చేసి ఒకటి లేదా హాఫ్ కోకోపీట్, ఇసుక, మట్టి, కోకోపీట్. దీనికి వచ్చేసి నేను ఒక గుప్పెడు, మన చెయ్యి గుప్పెడంతా వేపపిండి అండి. వేపపిండి కూడా నేను కొన్నది కాదు, ప్రిపేర్ చేసుకుంది ఇంట్లో. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. వేపపిండి, కొంచెం పసుపు ఇవి వేసి నేను ఈ మట్టిలో మొత్తం మిక్స్ చేసి ఎండ పెట్టుకున్నానండి. నేను ఒక త్రీ డేస్ వరకు బాగా ఎండ పెట్టుకొని దీన్ని మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నా. మీరు ఒకవేళ మో చెట్టు ఎండిపోయింది అనేసి వెంటనే దానిలో వేరే చెట్టు తీసుకొచ్చి పెట్టకండి. ఎందుకంటే ఆ మట్టిలో ఏమైనా ప్రాబ్లం ఉండడం వల్ల చెట్టు ఎండిపోయిందో మనకు తెలియదు కదా. ఆ మట్టిని బాగా ఎండపెట్టి దానిలో కంపల్సరీగా అయితే మీరు వేపపిండి మిక్స్ చేసుకోవాలండి. మీరు బయట నుంచి మనం కొనలేము అనుకుంటే మాత్రం వేపాకులను తీసుకొచ్చి పొడి చేసుకోండి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. వేపాకులను తీసుకొచ్చి పొడి చేసుకొని మాత్రం అవి మాత్రం కంపల్సరీ వేయండి. ఇట్లా నేను మనం చెట్టు పెట్టుకోవాలనుకున్న కుండీలలో మట్టి నింపుకుంటున్నానండి. మట్టి కూడా ఫుల్ నింపుకోవద్దు, ఒక ఒక థర్టీ పర్సెంట్ కుండీలో థర్టీ పర్సెంట్ వరకే నేను మట్టి నింపుకొని చెట్టు పెట్టేసుకున్నాను. చెట్టు పెట్టుకున్న తర్వాత పై వరకు కూడా మట్టి వేయకూడదు. ఎందుకంటే మనం ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాము, వాటరింగ్గా కానీ లేకపోతే లిక్విడ్ కానీ ఏదన్నా మట్టి రూపంలో కానీ ఏదో ఒకటి ఫర్టిలైజర్ అనేది ఎండుటాకులు ఏదో ఒకటి వేసి కవర్ చేసుకోవచ్చు. కొంచెం తక్కువే మట్టి వేసుకోండి, ఎందుకంటే చెట్టుకు కూడా గాలి వెలుతురు తగులుతూ ఉంటుంది. మొత్తం మనం మట్టి నింపేసుకున్నా కూడా బాగోదు. ఇలా మొత్తం కొంచెం గ్యాప్ ఉండేలాగా మట్టి నింపుకోవాలి. ఇలా మట్టి నింపుకున్న తర్వాత దీనికైతే నేను ప్రూనింగ్ చేసుకుంటానండి. హార్డ్ ప్రూనింగ్ చేసుకుంటాను. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం బుషిగా ఎదుగుతుంది చెట్టు అనేది. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత వాటర్ అండి, వాటరు ఫస్ట్ టైం వాటర్ ఇస్తున్నాం కాబట్టి దీనికి మొక్క రీపాటింగ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఫుల్ పోసేయాలండి. మనకి మనం తీసుకున్న కుండీ మొత్తం నిండిపోయేలాగా మనం వాటర్ పోసుకోవాలి. తర్వాత నుంచి మనం క్వాంటిటీగా పోసుకున్నా సరే ఇప్పుడు మాత్రం కుండీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే మట్టి మొత్తం తడిసి మొత్తం సెట్ సెట్ అయిపోవాలి. లోపల ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా కవర్ అయిపోతుంది. ఇదే విధంగా మీ దగ్గర ఏమన్నా చెట్లు పూలు పుయ్యట్లేదు, నేను రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను అయినా రిజల్ట్ లేదు అనుకుంటే మాత్రం వెంటనే రిపోర్ట్ చేసేసుకోండి. కుండీకి కూడా ఎక్కువ హోల్స్ ఉండే విధంగా చూసుకోండి. ఎప్పటికప్పుడు అవి వాటర్ డ్రా డ్రైనట్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోలేదంటే మాత్రం వేరు కుళ్ళిపోతుంది, ప్లస్ మనకి మొక్క గ్రోతింగ్ అనేది రాదు. ప్లీజ్ అండి, వాచ్ చేయండి. Thanks for watching.